Hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. టుడే రెసిపీ వచ్చేసి స్నాక్ ఐటమ్, అదే ఎగ్ బజ్జీ చేస్తున్నానండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో అయితే చూసేద్దాం. వీడియో చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముందుగా నేను ఇప్పుడు శనగపిండి అయితే రెండు కప్పులు అయితే తీసుకున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా నేను స్పైసీ కోసం వేసుకుంటున్నానండి, అది ఆప్షనల్. అలాగే సాల్ట్ తగినంత వేసుకోండి. కొంచెం తిన్ని సోడా కూడా వేసుకుంటున్నాను నేను. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోండి. ఫస్ట్ వాటర్ వేయకుండా ముందు బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ వేస్తే మళ్ళీ సాల్ట్ అనేది కొంచెం ఉండలు కింద లేకుండా ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని మొత్తం కలుపుకుందాం. నేను వీడియోలో చూపించినట్టు కలుపుకోండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ప్రోటీన్ ఫుడ్ కూడా. నేను ముందే ఎగ్స్ అనేది బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఒక ఫైవ్ ఎగ్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అవి సాక్తో నేను వీడియోలో చూపించినట్టు అలా ఘాట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు బజ్జీకి అయితే పిండి అయితే కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు బజ్జీలు అయితే వేసుకుందాము. ఎగ్ బజ్జీ కడాయి పెట్టుకుని ఆయిల్ వీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు పిండిలో ఎగ్ అనేది వేసుకుని మంచిగా టూ ఫింగర్స్తో బజ్జీ అయితే వేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. ఎగ్ బజ్జీ చాలా టేస్టీగా అనిపిస్తుంది, పిల్లలు మంచిగా తింటారు. బజ్జీలు అయితే ఈ విధంగా వచ్చినాయండి.
ఇప్పుడు బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. ఎగ్ ఎగ్ పలంగా వేసుకోవచ్చు, లేకపోతే ఎగ్ అండ్ టూ కింద అన్నా చేసుకుని వేసుకోవచ్చు అండి. నేనైతే లోపల కూడా మంచిగా ఆనియన్స్ అవన్నీ పెట్టుకుందామని ఎగ్ అలా వేస్తున్నాను నేనైతే. ఈ విధంగా మంచిగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎగ్ బజ్జీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.